అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది సూపర్ నేపియర్ పశుగ్రాసము. చూడండి, సూపర్ నేపియర్ కనుపులు కావాలని నాకు తెలిసిన వాళ్ళు తెలియజేశారు. వాళ్ళ కోసం ఇప్పుడు కట్ చేసి పెడుతున్నాను. చూడండి, సూపర్ నేపియర్ కనుపులు ముద్రపోవడానికి కోసము సుమారుగా 90 రోజుల నుండి 100 రోజులు సమయం అయితే పడుతుంది. ఇప్పుడు నేను మీకు ఇక్కడ చూపిస్తున్నది సుమారుగా 130 రోజులు వరకు అయి ఉంటుంది నాకు తెలిసి. 130 రోజుల వరకు అయితే ఇంకా కాస్త కనుపులు అయితే ఎక్కువగా వస్తాయి. అందులో నుంచి 5, 6, 7, ఇంకా ఎక్కువగా అంటే 8 కూడా వస్తాయి. ఇంకా 90 రోజుల నుండి 100 రోజులు ఈ సమయంలో అయితే మనకు 3, 4 ఈ విధంగా వస్తాయి. చూడండి, ఇంకా సూపర్ నేపియర్ కనుపులు నా దగ్గర లేకపోతే వేరే వాళ్ళ దగ్గర కూడా అడిగి తెలుసుకొని వాళ్ళకైతే తెలియజేస్తాను. నాకు తెలిసిన వాళ్ళు ఇంకా సబ్స్క్రైబర్లు వీళ్ళందరూ కూడా నాకు కామెంట్లు పెడుతుంటారు. ఇంకా ఎక్కువగా దూరం అయితే ఈ విధంగా తక్కువ ఆర్డర్లు అయితే కష్టంగా ఉంటుంది. ఇక్కడ నుండి తీసుకెళ్ళి ఇంకా వాళ్ళకు పంపడానికి కోసము దగ్గరున్న వాళ్ళకైతే నేను కొట్టిస్తుంటాను ఈ విధంగా. ఇంకొక వీడియోలో.